చందమామ రామాయణం 6వ భాగం, బాలకాండ 6వ భాగం, ఆఖరి భాగం.
విశ్వామిత్రుడు పుష్కరంలో చేసిన తపస్సుకు మెచ్చి ఒకనాడు బ్రహ్మ ప్రత్యక్షమై ఆయనకు ఋషి అనే బిరుదు ఇచ్చాడు. ఆ బిరుదుకు తృప్తిపడని విశ్వామిత్రుడు మరింత దీక్షగా తపస్సు సాగించాడు. ఆ సమయంలో ఆయనకు ఒకనాడు ఒక తీర్థంలో స్నానం చేస్తున్న మేనక అనే అప్సరస కనిపించి మనస్సు చలించింది. ఆయన తన తపస్సు విడిచిపుచ్చి మేనకను తన ఆశ్రమానికి పిలుచుకుపోయి ఆమెతో 10 ఏళ్లు సుఖంగా గడిపాడు. ఆ తరువాత ఆయనకు తన పొరపాటు తెలిసి వచ్చింది. తన తపస్సు భంగం చెయ్యటానికి దేవతలు మేనకను పంపారేమోనని అనుకున్నాడు. ఆయనలో మార్పు గమనించి తనను శపిస్తాడేమోనని మేనక భయపడింది. కాని విశ్వామిత్రుడు ఆమెను ఏమీ అనక, ఇందులో నీ తప్పేమీ లేదు, తప్పంతా నాదే, ఇక నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఆ తరువాత ఆయన ఉత్తర దిక్కుగా బయలుదేరి హిమాలయాలలో కౌశికీ నదీ తీరాన నివసిస్తూ మహాదారుణమైన తపస్సు చేశాడు. చివరకు బ్రహ్మ వెంట దేవతలు వచ్చి ఆయనకు మహర్షి అనే బిరుదు ఇచ్చారు. విశ్వామిత్రుడు బ్రహ్మను, ఇప్పుడు నేను ఇంద్రియాలను జయించిన వాణ్ణేనా అని అడిగాడు. ఇంకా నువ్వు ఇంద్రియాలను జయించిన వాడివి కావు అన్నాడు బ్రహ్మ. జితేంద్రియుడు కావాలన్న ఆశతో విశ్వామిత్రుడు వాయుభక్షణ చేస్తూ మహాఘోరమైన తపస్సు చేశాడు. ఈ తపస్సు చూసిన దేవతలు, ఇంద్రుడు చాలా భయపడ్డారు. ఇంద్రుడు తన ఆస్థాన నర్తకి రంభతో, నువ్వు వెళ్ళి ఎలాగైనా విశ్వామిత్రుని తపస్సు భగ్నం చెయ్యాలి. నీకు మన్మధుడు సహాయంగా వస్తాడు. కోకిల రూపం ధరించి కోస్తాడు. వెంటనే బయలుదేరి వెళ్ళు అని ఆజ్ఞాపించాడు. రంభ భయపడుతూనే ఒప్పుకొన్నది. విశ్వామిత్రుడు తపోదీక్షలో ఉండగా కోయిల కోత వినసొంపుగా వినిపించింది. కోయిల కోత విన్న విశ్వామిత్రుడు కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా రంభ సమ్మోహనంగా కనిపించింది. క్షణకాలం కళ్ళు మూసుకుని దివ్య దృష్టితో ఇది దేవతలు పన్నిన పన్నాగమని తెలుసుకుని నిలువెల్లా క్రోధంతో కంపించి రంభను రాయివి కమనమని శపించాడు. ఇంద్రుడు మన్మధుడు అక్కడ ఉంటే తమని కూడా శపిస్తాడేమోనని పారిపోయారు. రంభను శపించిన అనంతరం శాంతించిన విశ్వామిత్రుడు కోపంలో తనను తాను మరచి రంభను శపించినందుకు పశ్చాత్తాపపడ్డాడు. ఇక నుండి ఎవరు ఎంతలా కవ్వించినా నిగ్రహంగా ఉండాలని, కోపానికి దూరంగా ఉండాలని తీర్మానించుకున్నాడు. మరల నిష్టగా తపస్సు చేసి 600 బ్రాహ్మణత్వం సాధించాలని అనుకున్నాడు. ఈ ఉద్దేశంతో ఆయన ఉత్తరాన్ని విడిచి తూర్పు దిక్కుకు పోయి మౌనవ్రతం అవలంబించి తపస్సు సాగించాడు.
ఆ తపస్సు యొక్క వేడికి మూడు లోకాలు దగ్ధమయ్యేటట్లు కనిపించింది. ఆ స్థితిలో దేవతలు మొరపెట్టుకోగా బ్రహ్మ వచ్చి విశ్వామిత్రుణ్ణి, బ్రహ్మర్షి, నీకు బ్రాహ్మణత్వం వచ్చింది అన్నాడు. ఆ మాటలకు విశ్వామిత్రుడు చాలా సంతోషించి, నేను బ్రహ్మర్షిని అని వశిష్ఠుడు ఒప్పుకుంటేనే కాని నేను తృప్తి పడతాను అన్నాడు. దేవతలు వశిష్ఠుణ్ణి ప్రార్థించి ఆయన చేత విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అని ఒప్పించారు. వశిష్ఠ విశ్వామిత్రులకు కలహం పోయి స్నేహం ఏర్పడింది. ఈ విధంగా శతానందుడు బ్రహ్మర్షి విశ్వామిత్రుని గాథను రామలక్ష్మణులకు వినిపించాడు. రామలక్ష్మణులు ఆనంద తన్మయులై విన్నారు. అనంతరం విశ్వామిత్రుడు జనకుడితో, మహారాజా, శివధనస్సును ఒకసారి ఇక్కడకు తెప్పించినట్లయితే రామలక్ష్మణులు చూస్తారు అని అన్నాడు. జనక మహారాజు సంతోషించి శివధనస్సును చూడబోయే ముందు దాని కథ సవిస్తరంగా చెబుతాను, సావధాన చిత్తులై వినవలసినది అంటూ ఆ కథను ఇలా చెప్పాడు. కృతయుగం నాటి మాట. దక్షయజ్ఞం విధ్వంసం చేసి పరమశివుడు మా ముత్తాత దేవరాతుని ఇంట ఉంచారు. అప్పటి నుండి ఆ ధనస్సు మా వంశీకులాధీనంలోనే ఉంటున్నది. ఆ ధనస్సుని ఎవరు ఎక్కు పెట్టనూ లేరు, కదలించనూ లేరు. ఒకప్పుడు జనకుడు యజ్ఞం కోసం భూమిని దున్నుతూ ఉండగా నాగేటి చాలుకి రత్నఖచితమైన ఒక పెట్టె తగిలింది. ఆ పెట్టెను తిరగగా అందులో చిరునవ్వులు చిందుస్తూ పసిపిల్ల కనిపించింది. ఆ అమ్మాయికి సీత అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచి యుక్త వయసు వచ్చాక శివధనస్సుని ఎవరైతే ఎక్కుపెట్టగలరో వారికి ఇచ్చి వివాహం చేస్తానని స్వయంవరం ప్రకటించాడు. ఎందరెందరో రాజులు ప్రయత్నించారు, కానీ ఎవరూ సఫలీకృతం కాలేకపోయారు. ఆ విధంగా ఓడిపోయిన రాజులు ఏకమయ్యి మిథిలా నగరంపై దండెత్తి వచ్చి ఒక ఏడాది పాటు చుట్టుముట్టారు. జనకుడు వారిని ఎదిరించలేక దేవతలను ప్రార్థించగా వారు సేనలను పంపి ముట్టడించిన రాజులను పారద్రోలారు. ఈ వృత్తాంతం విన్న మీదట విశ్వామిత్రుడు ధనస్సును తెప్పించమని జనకుడితో చెప్పాడు. దానిని తీసుకురావటానికి జనకుడు మనుషులను నగరంలోకి పంపాడు. 8 చక్రాలు గల ఇనప పెట్టెలో ఉండే ఆ శివధనస్సును పట్నం నుండి యజ్ఞశాలకు తీసుకుని వచ్చారు. మహర్షి, ఇంతకు పూర్వం చెప్పినట్లుగా ఈ ధనస్సును ఎవరు ఎక్కు పెడతారో వారికి సీతను ఇచ్చి వివాహం చేస్తాను. మీ రాజపుత్రులు కూడా ప్రయత్నించవచ్చు అన్నాడు జనకుడు.
విశ్వామిత్రుడు చిరునవ్వుతో రాముని వైపు తిరిగి సానుకూలంగా ప్రయత్నించమని అనుజ్ఞ ఇస్తున్నట్లుగా చూశాడు. రాముడు ఆ చూపులనే అనుజ్ఞగా భావించి శివధనస్సు పెట్టె తెరచి ధనస్సుని సులభంగా పైకి తీసి పట్టుకుని అల్లెతాడు బిగించి కట్టబోయేంతలో ఫెళఫెళమని విల్లు ఒక్కసారిగా మధ్యకు విరిగింది. ఉరుములు ఉరిమినట్లుగా శబ్దాలు పుట్టాయి. కొంతసేపటికి అక్కడి వారు తేరుకున్నారు. జనకుడు ఎంతో సంతోషించి సీతకు రామునితో వివాహం నిశ్చయించి విశ్వామిత్రునితో, మహర్షి దశరథ మహారాజు గారికి ఈ శుభవార్త చెప్పడానికి అనుజ్ఞ ఇవ్వండి అని ప్రార్థించగా విశ్వామిత్రుడు సరేనన్నాడు. జనకుడి దూతలు 3 రోజులు ప్రయాణించి 4వ రోజుకి అయోధ్యకి వెళ్లారు. దశరథుని అతిథి మర్యాదల అనంతరం వారు వచ్చిన విషయం చెప్పి సీతారాముల స్వయంవరానికి వెంటనే బయలుదేరి రమ్మనమని కోరారు. దశరథుడు తన మంత్రులతో సంప్రదించి జనక మహారాజుతో సంబంధం సముచితమైన నిర్ణయమని తెలుసుకున్నాడు. కులగురువులు వశిష్ఠులు, జాబాలి, నామదేవ, కాశ్యప మార్కండేయాదులను ముందు పంపించి మంత్రి సామంతాదులు వెంటరాగా బయలుదేరి 4వ రోజున జనకుని రాజ్యం మిథిలాపురి చేరాడు. కులగురువులు శతానందునితో జనక మహారాజు ఎదురు వెళ్ళి స్వాగతం పలికి వారికి తగిన రాజభవనాలు వసతిగా ఇచ్చి విడిది చేయించాడు. అప్పటికే యజ్ఞం పరిసమాప్తి అయ్యింది. సీతను పెళ్లి కూతుర్ని చేశారు కూడా. జనకుడు దశరథుడు ఒకచోట చేరారు. జనకుడి వెంట ఆయన తమ్ముడు కుశధ్వజుడు కూడా ఉన్నాడు. దశరథుడి తరపున వశిష్ఠుడు జనకుడితో దశరథుడి వంశావళి అంతా సమగ్రంగా చెప్పాడు. తర్వాత జనకుడు తన వంశావళిని తానే దశరథుడికి తెలుపుకున్నాడు. రెండు గొప్ప వంశాలు వియ్యం పొందదగినవి. జనక మహారాజుకు సీత కాక ఊర్మిళ అనే కుమార్తె ఉన్నది. ఆయన తమ్ముడు కుశధ్వజుడికి మాండవి, శృతకీర్తి అని ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. సీతారాముల వివాహ ముహూర్తానికే లక్ష్మణుడికి ఊర్మిళను, భరతుడికి మాండవిని, శత్రుఘ్నుడికి శృతకీర్తిని ఇచ్చి చేస్తే బాగుంటుందని జనకుడు సూచించాడు. ఉత్తర ఫల్గుణ నక్షత్రంలో ముహూర్తం నిశ్చయించడమైంది. పెళ్లికి ముందే దశరథుడు 4 లక్షల గోవులను దానం చేశాడు. ఆ రోజునే భరతుడి మేనమామ మిథిలకు వచ్చాడు. అగ్నిసాక్షిగా నలుగురు వివాహాలు జరిగిపోయాయి. దశరథుడి కొడుకులు నలుగురు తమ భార్యలను వెంటబెట్టుకుని తమ విడిదికి వచ్చేశారు. పెళ్లి కాగానే విశ్వామిత్రుడు తన దారిన తాను హిమాలయానికి వెళ్ళిపోయాడు. దశరథుడు కూడా తన బలగంతో అయోధ్యకు బయలుదేరాడు.
అలా వారంతా ప్రయాణం చేస్తూ ఉండగా దారిలో అకస్మాత్తుగా చీకటి కమ్మింది. ధూళి లేచింది. పెద్ద గాలి వీచింది. అదే సమయంలో ప్రళయకాల రుద్రుడిలాగా పరశురాముడు వారికి ఎదురు వచ్చాడు. ఆయన భుజాన గండ్రగొడ్డలి, చేతిలో కాంతివంతమైన ధనుర్బాణాలు ఉన్నాయి. ఆయన రాముడితో, ఓ రామా, నువ్వు శివధనస్సు విరిచావట విన్నాను. చాలా ప్రజ్ఞగలవాడివైతే దానికన్నా శక్తివంతమైన ఈ విష్ణుధనువు ఎక్కువ పెట్టగలవేమో చూడు. అంత శక్తి నీకు ఉన్నట్లయితే నాతో ద్వంద్వ యుద్ధం చేదువుగాని అన్నాడు. పరశురాముడు రాముడితో విష్ణుధనువు గురించి ఇలా చెప్పాడు. దీనిని కూడా విశ్వకర్మ స్వయంగా నిర్మించాడు. శివుని విల్లులాగే ఇది ధనస్సులలో శ్రేష్టమైనది. దీనిని దేవతలు విష్ణువుకు ఇచ్చారు. శివకేశవుల బలాబలాలు తెలుసుకునేటందుకు వారు బ్రహ్మ ద్వారా ఇద్దరికీ కలహం పెట్టించారు. ఇద్దరికీ చెరుకు గొప్ప విల్లు ఉన్నది. వారు ఆ విల్లులతో మహాభయంకరమైన యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో విష్ణువుదే పై చెయ్యి అయ్యింది. శివకేశవులలో కేశవుడే ఎక్కువని గ్రహించి యుద్ధం మానవలసినదిగా ఇద్దరు దేవుళ్లను ప్రార్థించారు. తనకన్నా యుద్ధంలో విష్ణువు బలవంతుడైనందుకు శివుడు ఆగ్రహించి తన ధనస్సును బాణాలను విదేహి దేశపు రాజైన దేవరాతుడికి ఇచ్చేశాడు. విష్ణువు తన ధనస్సును భృగువంశం వాడైన రుచీకుడి వద్ద దాచిపెట్టాడు. అది రుచీకుడి కొడుకైన జమదగ్నికి, ఆయన కొడుకైన పరశురాముడికి సంక్రమించింది. దశరథుడు భయంతో వణికిపోతూ పరశురాముడి కాళ్లపై పడి, స్వామీ, 21 సార్లు క్షత్రియులను నాశనం చేసి అస్త్రం పట్టనని ఇంద్రుడి వద్ద ప్రతిజ్ఞ చేశారు కదా, దయచేసి నా కొడుకును కాపాడు, లేకపోతే మేమంతా నాశనమైపోతాం అన్నాడు. పరశురాముడు ఆయన మాటలు పెడచెవిన పెట్టాడు. రాముడికి మండిపోయింది. అతను పరశురాముడి నుంచి విష్ణుధనుస్సు తీసుకుని అవలీలగా వంచి ఎక్కుపెట్టి బాణం సంధించి, ఓ బ్రాహ్మణుడా, ఈ బాణంతో నీ ప్రాణం తీయగలను, కానీ బ్రాహ్మణ హత్య నాకు ఇష్టం లేదు. అందుచేత దీనితో నీ కాళ్ళు విరగగొట్టమన్నావా లేదా ఉత్తమలోకాలు ధ్వంసం చేయమన్నావా అని అడిగాడు. పరశురాముడు నిర్వీర్యుడైపోయి తన ఉత్తమలోకాలను పోగొట్టుకోవడానికి సిద్ధపడ్డాడు. రాముడు బాణం వదిలాడు. తర్వాత పరశురాముడు మహేంద్రగిరికి వెళ్ళిపోయాడు. రాముడు మూర్ఛపోయిన తన తండ్రిని లేపిన అనంతరం అందరూ అయోధ్యకు వచ్చేశారు. కొద్ది రోజులు గడిచాయి. యథాజిత్తు తన మేనల్లుడైన భరతుణ్ణి తన ఇంటికి తీసుకుపోతానన్నాడు. ఇందుకు దశరథుడు సమ్మతించాడు.
భరతుడు శత్రుఘ్నుని వెంటబెట్టుకుని తన మేనమామ వెంట వెళ్ళిపోయాడు. సీతారాములు అన్యోన్యంతో దాంపత్య జీవితం గడుపుతున్నారు. రాముడు రాచకార్యాలలో తండ్రికి సహాయపడుతూ ఉన్నాడు. రోజులు సుఖంగా వెళ్ళిపోతున్నాయి. బాలకాండ సమాప్తం.